హాయ్ అండి, welcome to our channel. నేను మీ Anchor Kalyani. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే రాఖీ పండుగ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాం. మా ఇంట రాఖీ పండుగ అంటే మా ఆయన ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, నేను ఎలా మా అన్న వాళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నాను అనేది అయితే వీడియో పోస్ట్ చేస్తున్నా. వీడియో లేట్ అయింది, సో సారీ. అండ్ మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళు స్వీట్స్ తెచ్చుకో అని చెప్పారంట మా ఆయనకి. షిరిడి సాయి స్వీట్స్కి వెళ్ళేసి మా ఆయన ఇలా స్వీట్స్కి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ తీసింటే స్వీట్స్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది కదా అనేసి నేను ఇలా క్లిప్పింగ్ని యాడ్ చేశానండి. ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదనమాట. సో వాళ్ళ పెద్దక్క చిన్నక్క ఇద్దరు చెప్పారంట, నీకు నచ్చిన స్వీట్ తెచ్చుకో అని చెప్పేసి మా ఆయన వెళ్ళేసి స్వీట్స్ తెచ్చుకున్నారు. ఫస్ట్ మా ఇష్యూ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను వీడియో, చూడండి.
నవ్వు తీ, బయటికి తీ, ఇంకా తీసేయి. నవ్వురా మమ్మల్ని అయితే నవ్వరి నవ్వరే నవ్వదురా. నవ్వుతున్నావే గట్టిగా, పైనుంచి కింది వరకు తల పైన ఆడ కాలు తల తల అని తల అని కింద కింది కానీ అలా ముద్దు పెట్టు, కాళ్ళకు పెట్టాలా. నువ్వు చేత్తో ఆశీర్వదించు. ఉండు, అట్లే ఉండు, నువ్వు అట్లే ఉండు, చేయి పెట్టు, బాగా చదువుకోరా అని చెప్పు, చెప్పు గట్టిగా, చదువుకోవాలి వాడు, చెప్పు, బాగా చదువుకో. నాది రాఖీ పండుగ అయితే వీళ్ళు శారీలు కట్టుకుని డ్రెస్సులు రెడీ చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఏం చేయాలా?
డయాబెటీస్ ఉంటే షుగర్ కంట్రోల్ మిస్టర్ కుమార్.
వద్దంటలే. ఇక్కడ.
ఈ పార్సల్ అయితే మా కృష్ణ మామయ్య వాళ్ళ డాటర్స్ అనమాట. అంటే ఇక్కడ కనపడుతున్నారు కదా స్క్రీన్లో మా మరదళ్ళు, అంటే మా ఆయనకు వాళ్ళ చెల్లెలు కాబట్టి వాళ్ళు పంపించారనమాట. సో వాళ్ళు పంపించిన వీడియోని నేను అన్బాక్సింగ్ చేశాను అనమాట. సో అన్బాక్సింగ్ చేసి ఇక్కడ మీతో చూపిస్తున్నాను, రాఖీలు అయితే ఇలా ఉన్నాయి అని చెప్పేసి. నేను మా సాయితో కూడా అన్నా, సాయి రాఖీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అని చెప్పేసి అవి మా ఆయన కట్టించుకున్నారు. ఇది వచ్చేసి ఇక్కడ ఇమేజ్ కనపడుతుంది కదా, మా చిన్న మరదలు అనమాట. ఈ పార్సల్ వచ్చేసి మా మరదలు పంపించింది. ఎవ్రీ ఇయర్ మా ఆయనకి ఇలా ఒక రాఖీ అండ్ ఇలా చాక్లెట్స్ ఉన్న ఒక బాక్స్ ఇవి ఫార్వర్డ్ చేస్తూ ఉంటుంది. సో అవి వచ్చాయి, అవి నేను కూడా ఓపెన్ చేశాను అనమాట. ఈ రాఖీస్ వచ్చేసి మా ఆయన మా వదిన వాళ్ళతో అలా కట్టించుకున్నారనమాట. యాక్చువల్గా మా ఆయన వాళ్ళ వదిన అంటే I mean sorry, మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడం మర్చిపోయారనమాట. అందుకే మా మేనమామ కూతురు అంటే మా వదిన వాళ్ళకి ఫ్రెండ్ అండ్ నాకు వదిన అంటే మా ఆయనకు అక్క అవుతారు కదా, సో అందుకోసం అనేసి మా వదినతో కట్టించామన్నమాట. మా వదిన కట్టినా అక్క కట్టినట్టే కదా, అందుకోసం అని సాయి పరి వీళ్ళందరూ రాఖీస్ కట్టించేసి ఇలా చూపిస్తున్నా. వీళ్ళు 5 మెంబర్స్ అనమాట. మా వదిన మరదళ్ళు వీళ్ళు, మా ఆయనకి సిస్టర్స్ అనమాట. ఇక్కడ మా కుమారి వదిన రాఖీ అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి శ్రీలక్ష్మి రాఖీ అండ్ ప్రసన్నొదిన రాఖీ, దేవొదిన రాఖీ, సాయి పరి వాళ్ళ రాఖీస్ అని చెప్పేసి 5 మంది చూపిస్తూ ఉన్నాను మీకు. అండ్ రాఖీస్ అయితే చాలా బాగున్నాయి. మా ఆయన చేతికి అలా నిండుగా ఎంత చక్కగా ఎంత బాగా అనిపించిందో నాకు. సో ఈ 6 రాఖీస్ అలా మంచిగా కనపడుతున్నాయి అనేసి మీకు చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేసా. అండ్ తర్వాత నేను మా మధుకి రాఖీ కట్టడానికి అనేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో క్లిప్పింగ్ అనమాట. ఇక్కడ నుంచి నేను అంటే మా అన్న వాళ్ళతో మా తమ్ముడు వాళ్ళతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే అక్క కడుతూ ఉంది. అక్క నాకంటే పెద్దది కాబట్టి మా తమ్ముడికి కడుతుంది. మా తమ్ముడు ఎక్కిరిస్తున్నాడు అనమాట మా అక్కని, ఏంది అక్క చాక్లెట్లు తెచ్చినావా నువ్వు అని చెప్పేసి. ఏ లేదురా, నాకు అదే సడన్గా గుర్తొచ్చింది, నేనైతే బజార్కి వెళ్ళి స్వీట్స్ తేలేదు కదరా అందుకోసం అనేసి తీసుకురాలేదు అని చెప్పేసి మా తమ్ముడు ఎక్కిరిస్తున్నా కూడా మా అక్క ఇంకా చాక్లెట్ తినిపించేసి ఇలా రాఖీ కట్టేసి హ్యాపీ rakshabandhan అని విష్ చేసింది. అండ్ అలాగే నువ్వు చల్లగా ఉండునైనా మమ్మల్ని చల్లగా ఉంచు అని చెప్పేసి మా తమ్ముడిని బ్లెస్ చేస్తూ ఉందన్నమాట. ఆ రియల్ వాయిస్ అయితే నేను పెట్టలేకపోయానండి, ఎందుకంటే పక్కన టీవీలో సౌండ్ వస్తుంది, అలాగే సాంగ్స్ కూడా ప్లే అవుతున్నాయి అందుకోసం అనేసి. అంటే నేను నెక్స్ట్ వచ్చేసి మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను, అక్క కట్టేసింది కదా ఇంకా నేను కట్టేస్తాను అనేసి. యాక్చువల్గా చెల్లి కూడా రావాలి, ముగ్గురు వచ్చిన తర్వాత కడదాం అనుకున్నాం, కానీ మా చెల్లి వాళ్ళు వచ్చే దారిలో బాగా వర్షం పడుతుందంట అండి ఆ రోజు. ఇంకా మా చెల్లి అనిందనమాట, అక్క మీరు కట్టేసేయండి తర్వాత నేను కడతాలే, నాకు చాలా లేట్ అయ్యేటట్లుంది అంటే నేను అక్క కట్టేసామన్నమాట. ఫైనల్లీ మా తమ్ముడికి కూడా నా తరపు నుంచి మా అన్న వాళ్ళకి మా తమ్ముడికి హ్యాపీ rakshabandhan.
అండ్ ఇక్కడైతే చెల్లి వచ్చిన తర్వాత నైట్ ఎప్పుడో కట్టిందనమాట. జస్ట్ ఆ చిన్న క్లిప్పింగ్ని యాడ్ చేశాను. సో కుట్టి కూడా వాళ్ళ అన్నకి రాఖీ కట్టిందండి. ఆ క్లిప్పింగ్ని జస్ట్ ఒక చిన్న ఇమేజ్ ఉందన్నమాట, అది లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మా చంద్రన్న కట్టడానికి వచ్చాం. మధు అన్న కూడా ఇక్కడికే వస్తాడనమాట. ఇంకా మా నరేంద్ర అన్నకి తర్వాత డే కట్టానండి. అది ఎందుకు అంటే ఆ రోజు నాకు కట్టడానికి చాలా లేట్ అయిపోయింది. అండ్ అలాగే నా దగ్గర రాఖీ లేదు. అండ్ ఇంటికి అత్తమ్మ వాళ్ళు వచ్చారనమాట. సో అక్కడ నాకు టైం దొరకలేదనమాట కట్టడానికి. ఏం కాదులే అనేసి అన్నకి నెక్స్ట్ డే కట్టానమాట. ఇంకా మా సుధాకర్ అన్న అవైలబుల్లో లేరండి, అందుకే కట్టలేకపోయాను. ఇక్కడ మా చంద్రన్న మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటారు కాబట్టి ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం చంద్రన్నకే ఎక్కువగా కడుతూ ఉంటాం మధు తర్వాత. సో మా అన్న నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి పాపనో బాబునో ఎత్తుకొని వచ్చేసి రాఖీ కడుదులే అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ అయితే అక్క కడుతూ ఉంది. అక్క అన్న వాళ్ళ దగ్గరే పెరిగింది కాబట్టి మాతో అన్న వాళ్ళకి బాండింగ్ కంటే అక్కతోనే ఎక్కువగా బాండింగ్ ఉందన్నమాట. సో అక్క కడుతూ ఉంది. అండ్ పెద్దన్న కూడా ఈ లోపు వచ్చేసాడనమాట. సో నేను అండ్ అక్క అయితే అన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. అన్న యాక్చువల్గా నువ్వు నిండు మనిషి కదా, ముక్కొద్దు ముక్కొద్దు అని చెప్పేసి చెప్తున్నారనమాట మా పెద్దన్న, చంద్రన్న అండ్ అలాగే నరేంద్ర అన్న. అలా ఏం లేదులే అన్న, ఇప్పుడు నేను వంగగలను, ముక్కుకోగలను, బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కదా అన్న వాళ్ళు కదా, ఏం కాదులే అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా బావ అంటే మా అక్క వాళ్ళ మరిది. మా అక్క వాళ్ళ మరిది అంటే మా వదినకు కూడా తమ్ముడు అవుతారు కదా. ఎవ్రీ ఇయర్ మా వదినకి ఇలా మా బావ వాళ్ళకు కూడా కట్టడం అలవాటు. మా అక్క వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడు కూడా మా వదిన రాఖీ కట్టేదనమాట. సో అలాగే అక్క నేను నీకంటే చిన్నోన్ని అని చెప్పేసి బ్లెస్సింగ్స్ తీసుకుని శారీ గిఫ్ట్గా ఇచ్చారనమాట రాఖీ కట్టినందుకు. అండ్ అలాగే మా వదిన వచ్చేసి ఇక్కడ మాకు నాగుల చవితి సారే ఇచ్చింది, నాకు చెల్లికి కూడా ఇచ్చింది. ఆ క్లిప్పింగ్ నా దగ్గర లేదు. అండ్ మా అక్కకి సారే అంటే బావ లేరు కాబట్టి పాపకి ఇచ్చింది సారే. అండ్ నేను కూడా మా వదినకి రిటర్న్గా సారీ ఇచ్చాను అనమాట. సో ఆ వీడియోని ఇక్కడ ప్లే అవుతుంది.
ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ. నువ్వు చల్లగుండు, మమ్మల్ని చల్లగా ఉంచు అని. ఇది చూడరు ఇద్దరు. ఓకే, తీసిన. ఆ పిల్ల పాప మీద నోరు మూయి.
కవర్ వద్దా?
బొట్టు పెట్టు కోడలికి.
బొట్టు పెట్టుకో.
పెట్టుకోమా.
ఈడ కూడా పెట్టాలా పైన? వద్దు కదా.
పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది మామ, అత్తకు పోటీ అని చెప్పు.
మళ్ళీ ట్రైనింగ్కి వచ్చింటే వస్తున్నా. ఏడున్నావు కరెక్ట్గా?
లత చేతుల మీదుగా హనీ పదునూకుని తీసుకుంటాను.
దండిగా ఉన్నాయిరా, తీసుకున్నావు. నేనే పొలానికి మెసేజ్ పెట్టాను, 60 రూపాయలు ఉంటే పంపుతా అని.
తింద్రా జాక్పాట్.
చూపిస్తా.
నాకు లేట్ అవుతుంది, మళ్ళీ వర్షం పడుతుంది.
వీడు మీ మీద కక్షతో అడ్డం వస్తున్నాడు వీడియోలో.
నేను బయలుదేరుతున్నాను చెప్పినానే.
బాగుంది, సూపర్.
ఇక్కడ మా పెద్దన్న అనమాట, మధు అన్న. మధు అన్న, చంద్ర అన్న ఇద్దరు స్కూల్లో వర్క్ చేస్తారు, the Nandyal public స్కూల్లో. సో అన్న వాళ్ళకి వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకోసమనే మధు అన్న ఇంకొంచెం లేట్ అవ్వటం వల్ల అన్నకి లేట్గా రాఖీ కడుతున్నాము. సో అక్కకి అన్నతో ఇంకా చాలా బాండింగ్ ఉందండి. పెద్దన్న కదా, ఇంట్లో వీళ్ళ ఇంట్లో పుట్టి పెరిగింది కాబట్టి తనకి ఇంకా మంచి ర్యాపో ఉంది. అండ్ మాకు కూడా ఉంది కానీ అక్క అంత కాదనమాట. సో మా పెద్ద పెద్దమ్మకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. మా రెండో పెద్దమ్మకి ముగ్గురు కొడుకులే. అండ్ మూడో పెద్దమ్మకి ముగ్గురు కూతుర్లు. మేము వచ్చేసి మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు అనమాట. సో మా మేనమామకు వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. సో ఇది మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనమాట. సో అందుకోసమనే మా అన్న వాళ్ళు ఎక్కువగా కనపడుతూ ఉంటారు. ఎవరైతే అవైలబుల్ ఉన్నారో వాళ్ళంతా రాఖీస్ కడతారనమాట ఎవ్రీ ఇయర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా వదిన మనీకి కడుతూ ఉంది. ఇందాక కట్టింది వచ్చేసి మీకు క్లిప్పింగ్ కనపడి ఉంటుంది కదా, అది వచ్చేసి మా శ్రీలక్ష్మి రాఖీ. ఇప్పుడు వచ్చేసి మా వదిన రాఖీనే కడుతుంది. మా ఆయన నేను మర్దల్ని కాబట్టి మా ఆయన తమ్ముడు అవుతారు కాబట్టి ఇంకా వదిన కూడా కడుతుంది అనమాట. యాక్చువల్గా వదిన వచ్చేసి మా వదిన వాళ్ళు అంటే మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఓన్ సిస్టర్స్, వాళ్ళకి క్లాస్మేట్ కూడా అనమాట. సో అలా ఇలా రెండు రిలేషన్స్ కలిసేసరికి ఇంకా మా వదిన కూడా కట్టేసింది. ఇక్కడ మా రెండు అన్న, మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ సెకండ్ సన్ అనమాట, నరేంద్ర అన్న. అన్న ఆర్మీలో రిటైర్డ్ అనమాట, ఇప్పుడు స్కందాంశిలో వర్క్ చేస్తూ ఉన్నారు. సో అన్నకి బిఫోర్ డే కట్టడానికి అంటే రాఖీ రోజే కట్టడానికి నాకు అస్సలు వీలు అవ్వలేదండి. అండ్ మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు, అండ్ ఇంట్లో వర్క్స్ ఉన్నాయి, అండ్ అలాగే నా దగ్గర కూడా రాఖీ లేక నెక్స్ట్ డేనే కట్టాను. అన్న వాళ్ళు కూడా మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నారనమాట. సో అన్న దగ్గరికి వెళ్ళేసి అన్నకు కూడా రాఖీ కట్టేసి బ్లెస్సింగ్స్ తీసుకున్నా. ఇక్కడ నాకు శారీ వదిన ప్రజెంట్ చేసింది, బట్ ఆ పిక్ అయితే నా దగ్గర లేదండి. ఆ ప్రజెంట్ చేసిన పిక్ అయితే తీసుకోలేకపోయాను. సో అందుకోసమని ఇక్కడ వాయిస్ ఓవర్లో కూడా చెప్తున్నా. వన్స్ అగైన్ మా అన్నలకి మా తమ్ముడికి wish happy Rakshabandhan. And next వచ్చేసి మా హనీ కూడా మా తమ్ముడికి, I mean మా హర్ష కట్టిందనమాట. ఆ క్లిప్పింగ్స్ అయితే వీడియో నా దగ్గర లేదండి, ఓన్లీ ఇట్లా జస్ట్ అక్క ఫొటోస్ పంపించింటే ఆ ఫొటోస్ని నేను అలా యాడ్ చేశాను అనమాట. అండ్ కుట్టి కూడా హర్ష కట్టింది. నెక్స్ట్ మాకు పుట్టబోయే వాళ్ళు పాప బాబు ఎవరు పుడతారో కానీ మా హర్షకు కడతారా లేదంటే హనీ కుట్టి వచ్చేసి మా వాళ్ళకి కడతారా అనేది తెలియదు అనమాట. రిజల్ట్ కోసం మేము కూడా ఈగర్లీ వెయిటింగ్. అండ్ అలాగే ఈ రోజు Rakshabandhan అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము అందరం. వీడియో మీకు ఎలా అనిపించింది? అండ్ ఇక్కడ నుంచి అయితే ఫొటోస్ కంటిన్యూ చేశాను అనమాట.
అండ్ ఫొటోస్ అయితే నిజంగా చాలా బాగా అనిపించాయండి. ఒక పెద్ద రైల్వే ట్రాక్ పెట్టినట్టు పెట్టా అనమాట నేను వాట్సాప్ స్టేటస్లో నా ఫొటోస్ అన్నీ ఆ Rakshabandhan రోజు. అండ్ కుట్టి మా చెల్లి నంద్యాలకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. చూసారా మా కుట్టిది కూడా ఎంత బాగా వాళ్ళ అన్నకి వీడియో కట్టిందో. ఇదన్నమాట రాఖీ సెలబ్రేషన్స్ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయమని చెప్పండి. అండ్ వీడియో నచ్చి ప్రతి ఒక్కరు లైక్ చేసే వాళ్ళకి, కమెంట్ చేసే వాళ్ళకి అండ్ షేర్ చేసే వాళ్ళకి thank you, thank you, thank you so much అండి. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళకి, నేను ఎవరికైతే అక్కడికి వెళ్ళి రాఖీ కట్టలేకపోయానో వాళ్ళందరికీ wish you happy Rakshabandhan. And please do like, share and subscribe to our channel.